తెలంగాణలో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో మసీదులు, ఈద్గాలకు తరలివెళ్లి ప్రార్థనలు చేశారు. సాంప్రదాయ దుస్తులు ధరించి ఉదయం నుంచే మసీదులు, ఈద్గాలో జరుగుతున్న ప్రత్యేక ప్రార్థనలకు హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో రంజాన్ వేడుకలపై మరిన్ని వివరాలు. hyderabad నగరంలో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని ఈద్గాలు, మసీదులలో వేలాది మంది ముస్లిం సోదరులు గుమ్మికూడి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రముఖ మీరాలం ఈద్గాకు 1,00,000 మంది వరకు తరలివచ్చి ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రంజాన్ స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ నగరం అంతటా ఈద్గాలు, మసీదులు ముస్లిం సోదరులతో కలకలలాడాయి. పలువురు రాజకీయ నాయకులు, మంత్రులు కూడా రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు.
شامخات وأسقيناكم.
కరీంనగర్లో రంజాన్ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. తన స్నేహితుల నివాసానికి వెళ్లి ఉత్సాహంగా గడిపారు. వారి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. ముస్లిం సోదరులకు పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. కొల్లాపూర్లోని ఖాదర్ పాషా ఈద్గాలో రంజాన్ సామూహిక ప్రార్థనల్లో పాల్గొన్నారు. అల్లాదయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన రంజాన్ వేడుకల్లో అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ముస్లింల అభ్యున్నతికి, వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. నిర్మల్ సహా ముథోల్, ఖానాపూర్, బైంసా పట్టణాల్లో రంజాన్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నిర్మల్ జిల్లాకు చెందిన మౌలానా అబ్దుల్ కయూం ఈద్ విశిష్టతను వివరించారు. ఈదుల్ ఫితర్, రాబోయే బక్రీద్ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ పండుగను కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా జరుపుకుంటున్నామని తెలిపారు.
ومزق جمعهم وخالف بين كلمتهم وامحو آثارهم وزلزل أقدامهم. اللهم خرب بيوتهم. اللهم أهلكهم كما أهلكت عادا وثمود. اللهم خذهم أخذ عزيز مقتدر. عباد الله، قال الله تبارك وتعالى.
వికారాబాద్ జిల్లాలో ఘనంగా రంజాన్ పండుగ సందర్భంగా సామూహిక ప్రార్థనలు చేశారు. వికారాబాద్ జిల్లాలో పలు నియోజకవర్గాల్లో ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనల్లో శాసనసభాపతి Gaddam Prasad Kumar, chief whip Mahender Reddy, MLA Manohar Reddy పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
المغضوب عليهم ولا الضالين.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. Bureau report, Doordarshan news.